ఇంట్లో ఎన్ని రకాల శారీస్ ఉన్నా, డ్రెస్సెస్ ఉన్నా, బీరువా ఓపెన్ చేయంగానే ఒకటి చూడంగానే అబ్బా ఇది మెమొరబుల్ అని గుర్తుకొచ్చేది ఏమన్నా ఉందా? నాకు మాత్రం ఈ డ్రెస్సే అనుకోరి. ఇది తీసుకొని దాదాపు 8 ఇయర్స్ అవుతుంది. నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నా. సో అప్పటికిప్పటికి దీన్ని ఇంకా బీరువాలో దాపెడుతూనే ఉన్నా. అట్లా అంటే వేసుకోలే అని కాదు, దాదాపు ఒక 20 టైమ్స్ వేసుకున్నా కావచ్చు. అయినా సరే నేను వేసుకున్న ప్రతిసారి నాకు కొత్తగానే కనిపిస్తుంది. ఎందుకంటే కోరి కోరి తీసుకున్నా కదా. నాకు అసలే ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అంటే మస్తు ఇష్టము. అప్పట్లో 1000 పెట్టిన ఫ్రెండ్స్ 8 ఇయర్స్ బ్యాక్, ఎక్కువ పెట్టినేమో అని చాలా బాధపడ్డా. ఇప్పుడు కూడా దీనికి 1000 ఉంటాయి. ఏం చేద్దాం, తొందరపడితే గట్లనే ఉంటుంది. ఇంకా నాకైతే ఇట్లా హెవీ వేసుకోవడం అయితే అస్సలు నచ్చదు. చిన్న సింపుల్ సింపుల్ టాప్స్ వేసుకుంటా అంతే.
అంతా సరే కానీ అక్క డ్రెస్ చినిగిపోయిన డ్రెస్ని చూపెడుతున్నావు ఏంది అనుకుంటారు కావచ్చు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, బీరువాలో గన్ని గానం చీరలు ఉన్నాగా, గన్ని గానం బట్టలు ఉన్నాగా ఈ డ్రెస్ని ఎలుక కొరకన్నా. సో బీరువా ఓపెన్ చేసి చూడంగానే ఎలుక కొరికిపోయింది డ్రెస్. అమ్మా మస్తు బాధ అనిపించింది, అందుకోసమే చూస్తానా. ఇంకా మీకు కూడా ఎప్పుడన్నా గిట్లా జరిగిందా ఫ్రెండ్స్? కామెంట్ చేయరు, వీడియోకి లైక్ చేయరు.